దీప ఏమో ఒక ఇంటికైతే వచ్చి వంట పని కోసం అయితే వచ్చిందనమాట. వస్తే ఏమో తనైతే సాంబార్ చెయ్యు, అది బాగుంటే నీకు నెక్స్ట్ టైము నిన్ను వంట పని కోసం ఉంచుతాను అని చెప్పేసి అయితే ఆవిడైతే అంటూ ఉంటుందన్నమాట. దీపనేమో ఇంకా లోపలికి వెళ్ళైతే సాంబార్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తుంది అనమాట. చేస్తూ ఉంటే కూరగాయలు ఉన్నాయండి, సరుకులు లేవు అని చెప్పేసి అంటూ ఉంటే ఆవిడేమో 2 మినిట్స్లో నేను కాల్ చేసి చెప్తాను, ఆ సరుకులు వస్తాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక్కడేమో దీప కూరగాయలు కట్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. కార్తీక్ బాబు గారు వెళ్ళారు కదా, ఇంటర్వ్యూ ఏమైందో ఏంటో, నేనైతే గుడికి వెళ్తానని చెప్పేసి అయితే ఇలా వంట పనికి వచ్చాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. ఆవిడేమో పిలుస్తుందన్నమాట. కాల్ చేశాను, 2 మినిట్స్లో వస్తాయి సరుకులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే ఓకేనా అమ్మగారు అని చెప్పేసి అయితే ఈ దీప అంటుందన్నమాట. అరుణాచలం గారు పంపించినట్టున్నారు, వచ్చి ఒకసారి రండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటే దీపానేమో పిలుస్తుంది ఆవిడ. పిలిస్తేమో బయట అతను ఉన్నారు, లోపలికి రమ్మని చెప్పు అని చెప్పేసి అయితే దీపకి ఆవిడేమో చెప్తుందనమాట. చెప్తే దీప ఏమో డోర్స్ అయితే ఓపెన్ చేస్తుందనమాట. బయట చూస్తే ఏమో చూసి షాక్ అయ్యిందనమాట దీప ఏమో. కార్తీక్ బాబు సరుకులతో రావడం చూసి ఏంటి ఇతను ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంటర్వ్యూకి వెళ్ళిన అతను ఇక్కడ ఉన్నారేంటి, ఇంటర్వ్యూ ఇక్కడ ఉన్నారు, ఈ షాప్లో జాయిన్ అయ్యారు అని అనుకుంటే ఒకసారిగా ఇద్దరు కూడా ఒకళ్ళొకళ్ళు చూసి షాక్ అయ్యారనమాట. దీప ఏంటి ఇక్కడ ఉందని చెప్పేసి దీప ఏమో కార్తీక్ బాబు ఏంటి ఇక్కడ ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటున్నారు ఇద్దరు కూడా. ఏంటి అక్కడే ఉన్నావు బాబు, రండి లోపలికి అని చెప్పేసి అయితే అంటుందన్నమాట ఆవిడ. లోపలికి అయితే వస్తారనమాట ఇద్దరు. తిను కూడా చాలా ఆలోచిస్తుంది, ఇంటర్వ్యూ ఫెయిల్ అయి ఉంటుంది అందుకే ఇందులో జాయిన్ అయినట్టున్నాడు, నాలాగే ఇతను కూడా ఇంటర్వ్యూకి వెళ్తానని చెప్పేసి అయితే దీనికి వెళ్ళారా లేదంటే ఇంటర్వ్యూకి వెళ్ళారా అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఈవిడేమో నీకు చదువు వచ్చు కదా, ఆ లిస్టులో ఉన్న సరుకుల్ని చూసి చెప్పు ఉన్నాయా లేదా కరెక్ట్గా అని చెప్పేసి అయితే ఆవిడ అడుగుతూ ఉంటుంది. చదవడం వచ్చు అండి అని చెప్పేసి అయితే తిను అంటుందన్నమాట. తను చెప్తూ ఉన్నాడు Karthik. If you like this video please like, share, subscribe.